హలో గాయ్స్, అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. అండ్ దసరా నవరాత్రులు మీ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో మనం దసరాకి ఏదో ఒక డెకరేషన్ చేయకుండా ఎలా ఉంటాం? సో అందుకే మనం ఈసారి త్రిశక్తి రూపాన్ని అయితే మనం తీసుకొచ్చేసామన్నమాట డెకరేషన్లో. అంటే ముగ్గురు అమ్మవార్లు, లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిపి మనకి ఒకే అమ్మవారి రూపంలో దర్శనం ఇస్తే అదే మన ఈ త్రిశక్తి అలంకరణ అన్నమాట. సో మనం ఇక్కడ చూస్తే ఇటువైపు అమ్మవారికి చేతిలో త్రిశూలం ఉంది, అటువైపు వీణ ఉంది, అండ్ మధ్యలో మన లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారన్నమాట. సో ఇలాంటి డెకరేషన్స్ మీరు చాలా చూస్తూ ఉంటారు. అండ్ కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మనం ఇలాంటి చాలా డెకరేషన్స్ గురించి నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను. మనం బోలెడ్ బోలెడ్ ఇలాంటి డెకరేషన్స్ చేస్తాం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, మీకు ఇలాంటి డెకరేషన్స్ నచ్చినట్టయితే మాత్రం don't forget to like, share and subscribe for Smile with Sowmya. And డెకరేషన్స్తో పాటు మన దగ్గర వ్లాగ్స్, డాన్సెస్, బోలెడ్ విషయాలు అండ్ వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నమాట. So don't forget to subscribe అన్నమాట. అండ్ ఇక్కడ మనకి అమ్మవారి ఫేసెస్ ఇలా మనకు బయట దొరుకుతాయన్నమాట. సో ఆ ఫేసెస్ని తీసుకొచ్చి పెట్టేశాము. అండ్ మధ్యలో ఉన్న అమ్మవారిని మాత్రం మేము సపరేట్గా చేసాము. అది చేయడం అదంతా కూడా మేము ఈ వీడియోలో ఎండ్లోపు చూపిస్తాము. అండ్ ఇలాంటి వీడియోస్, ఇలాంటి డెకరేషన్స్ ఆల్రెడీ మేము చాలా చేసామన్నమాట. అవన్నీ కూడా నేను ఒక ప్లేలిస్ట్లో పెట్టి ఆల్రెడీ కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. సో మర్చిపోకుండా చూడండి అన్నమాట. అండ్ ఇది మా మమ్మీ చేసిన డెకరేషన్. ఫస్ట్ ఇలాంటి ఒక ఆకారాన్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ కలకత్తా కాళీ ఫేస్ అని మనకి దొరుకుతుంది. దానికి మేము వైట్ పెయింట్ వేసి అండ్ డీటెయిలింగ్గా అమ్మవారికి ఆ బొమ్మలు, కన్నులు అవన్నీ గీసాను అన్నమాట. ఇవి నేను చేశాను. అండ్ మిగతా తర్వాత డెకరేషన్ అంతా మమ్మీయే చేసుకున్నారు పాపం. అయితే మనం ఈ ఎలాంటి ఇక్కడ అమ్మవారి స్టిల్ అవుట్ ఎలా చేసాము అన్నదానికి మేము ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాము. సో ఆ వీడియోస్ని మీరు మర్చిపోకుండా చూడండి, వాటిలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వెనక మా మమ్మీ ఒక స్పెషలైజ్డ్గా ఒక స్టాండ్ చేయించుకున్నారన్నమాట. దానికి మొత్తం ఇలా గళ్ళలాగా వస్తుంది. సో దానికి మేము ఈజీగా కట్టేయొచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ మధ్యలో మామూలుగా ఫస్ట్ మనం ఎలా అయితే చేసుకుంటామో ఒక కాళ్ళు చేతులు ఉన్న మనిషిలాగా చేసాము. ఫస్ట్ ఒక బాడీ పెట్టి దానికి మేము హ్యాండ్స్ పెడతాము, పెట్టేసి కట్టేస్తాము. ఆ తర్వాత ఒక ప్యాంట్ తీసుకొని ఆ ప్యాంట్లో మొత్తం స్టఫింగ్ పెట్టి అక్కడ పెట్టేస్తామన్నమాట. సో మనం ఇలా చేసేసరికి ఏమవుతుందంటే ఒక మనిషి నిలబడ్డట్టు వస్తుంది. అండ్ ఈ శారీ డ్రేపింగ్ది కూడా మేము చాలాసార్లు వీడియోలో చూపించాము. సో మర్చిపోకుండా మీరు ఒకసారి మీరు మాది వీడియోస్ చూస్తే శారీ డ్రేపింగ్ ట్యూటోరియల్ అని ఉన్న ఏ వీడియో చూసినా మీకు మీకు ఇది క్లియర్గా అర్థమైపోతుంది. కానీ ఇక్కడ మనం చేసేది ఏంటి అని అంటే మనం మూడు శారీస్ డ్రేప్ చేస్తామన్నమాట. ఒకటి లక్ష్మీదేవికి, ఒకటి సరస్వతీదేవికి, ఇంకోటి పార్వతీదేవికి. సో ఫస్ట్ మనమైతే లక్ష్మీదేవికి డ్రేపింగ్ తోటి స్టార్ట్ చేద్దాము. ముందు మనం కుచ్చిళ్ళు పోసుకుంటాం కదా, అటువైపు అంతా కూడా మనం ముందుగా ఇలా పోసుకొని పెట్టుకోవాలి. దీన్ని శారీ ప్రీ ప్లేటింగ్ అని అంటారు. మనం కట్టుకునేటప్పుడు కూడా సో మనం ఇంచుమించు ఇలానే చేయొచ్చు.
అండ్ తర్వాత కొంగుని పైకి అనేసేసి ఇక్కడికిక్కడే ఫిక్స్ చేసేస్తున్నారన్నమాట. మున్-, మనం ఈ ఏవైతే కుచ్చిళ్ళు ఉన్నాయో ముందున్న వాటిని వాటిని క్లియర్గా నీట్గా సెట్ చేసుకోవాలి. అప్పుడే మనకి మా మొత్తం అమ్మవారు నిలబడ్డట్టు నీట్గా చీర కట్టినట్టు కనబడుతుంది. ఒకటే దగ్గర ఉంచేస్తే అది అంత నీట్గా లుక్ రాదన్నమాట. సో ఇక్కడ మా మమ్మీ వాటిని నీట్గా విడదీస్తున్నారు. అండ్ ఇది చాలామంది ప్రీ ప్లీటింగ్ చేసేటప్పుడు శారీ ఇస్త్రీ కూడా చేస్తారు. సో అలా చేసినా కూడా చాలా నీట్ లుక్ వస్తుంది. అండ్ ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవడానికి ట్రై చేయండి కుచ్చిళ్ళని. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇట్లా పువ్వు విచ్చుకున్నట్టు వస్తుందన్నమాట, పువ్వు రెక్కలు విచ్చుకున్నట్టు. సో మిగతా అంత దాన్ని కూడా మనం పక్కకు అనేసేసుకొని మొత్తం కవర్ చేసుకోవాలి, సైడ్స్కి మనం పెట్టిన ప్యాంట్ అది కనిపించకుండా. ఈ తర్వాత ఇప్పుడు మనం అది అయిపోయాక పైన కొంగు దగ్గర కొంగు దగ్గర మనం బ్లౌజ్ కూడా మనం మ్యాచింగ్ వేసాం కాబట్టి యాక్చువల్గా అయితే వేరేలాగా చేస్తాము, తిప్పి తీసుకొస్తామన్నమాట. కానీ మనం ఇప్పుడు ఇక్కడ తిప్పడానికి లేదు కాబట్టి ఇక్కడిక్కడే మనం దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాము పైటని. సో మీరు మిగతా వాటన్నిటిని చూసిన వాళ్ళైనా కూడా దానికి దీనికి ఉన్న చిన్న డిఫరెన్సెస్ని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. సో మనం ఇందాక ఏదైతే పెట్టామో దాన్ని కొంచెం పైకి పెట్టేసి దాన్ని ఫిక్స్ చేసేసేయాలి. ఆ తర్వాత ముందు నుంచి కొంగు ఫిక్స్ చేసేయాలన్నమాట. నార్మల్గా మనం ఎప్పుడూ డ్రేపింగ్ చేసినట్టే, కాకపోతే చిన్న చిన్న వేరియేషన్స్ తోటి మనం చేసే చిన్న చిన్న వేరియేషన్స్ వల్లనే మనకి లుక్లో చాలా అంటే చాలా తేడా వస్తుందన్నమాట. అండ్ మేజర్గా మీరు ఆలోచించాల్సింది ఏంటి అని అంటే మొత్తం శారీ కవర్ అయిపోవాలి, మనకి సైడ్స్ కానీ ఏవైనా కూడా మొత్తం కవర్ అయిపోవాలి. అండ్ ప్యాంట్ గలీజ్గా కనిపించొద్దు, మనకి బయట నుండి చూసేటప్పుడు మాత్రం శారీ లుక్ రావాలన్నమాట. సో మనం ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ మైండ్లో పెట్టుకొని శారీని కట్టడానికి వెళ్తే మనం దాన్ని అటే ఆ డైరెక్షన్లోనే కడతామన్నమాట. సో మీరు అల్టిమేట్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్నదాన్ని మాత్రం మైండ్లో పెట్టుకొని శారీని డ్రేప్ చేస్తూ వెళ్ళాలి. సో ఇప్పుడు మీరు చూస్తే మొత్తం అది లక్ష్మీదేవి అంటే ముందు కనపడుతున్న అమ్మవారు లక్ష్మీదేవి అన్నమాట. సో లక్ష్మీదేవికి నీట్గా కవర్ అయ్యేటట్టు మొత్తం శారీ కట్టాము. అయితే కొంగు యూజువల్గా వెనక్కి వదిలేస్తాము, కానీ ఇక్కడ మనం వదిలేస్తే కనిపించదు కాబట్టి దాన్ని మా మమ్మీ ముందుకి దట్టిలాగా కట్టారన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే శారీ ఎత్తుగా లేకుండా నీట్గా కూర్చున్నట్టు వచ్చింది. అండ్ ఇక్కడ మనం సైడ్స్కి కూడా మనం వేరే అమ్మవార్లకి మనం శారీస్ కట్టాలి కాబట్టి సో మా మమ్మీ ఏం చేశారంటే ఒక చిన్న చిన్న పీసెస్ని తీసుకున్నారు. శారీ మొత్తం అయితే ఇబ్బంది అవుతుంది మేనేజ్ చేయడం అని చెప్పి చిన్న పీసెస్ని తీసుకొని సైడ్స్కి అటాచ్ చేశారన్నమాట. సో ఇందాక అటువైపు గ్రీన్ కలర్ని ఇటు వైట్ కలర్ని అటాచ్ చేశారు. అటు అటు పార్వతీదేవి, ఇటు వచ్చేసి మనకి సరస్వతీదేవికి వైట్ అని చెప్పి. సో ఇట్లా ఇవ ఇవి రెండు యాడ్ చేసేసారన్నమాట. అయితే ఇక్కడ మనం మీరు చూడాల్సింది ఏంది అని అంటే మనం ఎలా యాడ్ చేస్తున్నాము ఆ సైడ్స్ అన్నది. ఎందుకు అని అంటే అవి ఎలా కనపడాలి అని అంటే అమ్మవారు ఇలా సైడ్కి తిరిగి నిలబడ్డారేమో అన్నట్టు కనపడాలి. సో అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత మా దగ్గర ఎక్స్ట్రా హ్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఆ హ్యాండ్స్ తీసుకొచ్చి అటాచ్ చేసేసారు. అటాచ్ చేసేసి వాటిలలో మనం మళ్ళీ అమ్మవారికి ఇటువైపు అమ్మవారికి ఏమో వీణ, అటువైపు అమ్మవారి చేతిలోనేమో త్రిశూలం అట్లా పెట్టారన్నమాట. సో అప్పుడు మనకు అది త్రిదేవి రూపంలాగా వస్తుందన్నమాట. సో మీరు చూడండి ఇక్కడ క్లియర్గా కావాలంటే ఈ చేతుల్ని ముందుకు జరిపి ఆ ఫేస్కి ఈ హ్యాండ్ని అటాచ్ చేస్తున్నారన్నమాట. సో మనం అవన్నీ క్లియర్గా అటాచ్ చేసుకున్నాక మనకి ఫైనల్ అవుట్పుట్ లుక్ అనేది మాత్రం ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది. సో డీటెయిలింగ్ కోసం అని చెప్పి నగలు యాడ్ చేసాము, వీణ, త్రిశూలం అవన్నీ యాడ్ చేసాము. అండ్ ముందున్న అమ్మవారికి నగలు అవన్నీ కూడా యాడ్ చేసామన్నమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మీ మీకు ఇంకా ఏమైనా వెరైటీ ఐడియాస్ వస్తే మాత్రం మాతో షేర్ చేసుకోండి. సో మేము కూడా అలాంటివి ఇంకా ట్రై చేయడానికి చేస్తాము. అండ్ హెయిర్ అవన్నీ పెట్టేసరికి అయితే డీటెయిలింగ్ చాలా అద్భుతంగా వచ్చేసింది. ఈ త్రిదేవి లుక్ మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేను మా మమ్మీతో షేర్ చేస్తాను. అండ్ మా మమ్మీ కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe for Smile with Sowmya. And కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇలాంటివి ఇంకా డ్రేపింగ్ వీడియోస్ కానీ, డెకరేషన్ వీడియోస్ కానీ, పూజా వీడియోస్ కానీ చాలా పెట్టాను. అండ్ మన ఇంట్లో మన ఛానల్లో ఇంట్లో జరిగే పూజలు అవన్నిటితో పాటు నా డ్యాన్సెస్, మేకప్ ఇలాంటివి చాలా వీడియోస్ కూడా వస్తుంటాయి. అండ్ కొన్ని కొన్ని ఫన్నీ షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాము. ఎందుకంటే మా ఇంట్లో జరిగేవి మీతో షేర్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. I'll meet you guys in the next video. And అందరికీ పెద్ద బతుకమ్మ రాబోతుంది. సో అందరికీ శుభాకాంక్షలు అండ్ మహా నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. And I'll meet you guys in the next video. అప్పటి వరకు బాయ్.